Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
makara rashi. ఈ makara rashi ఆడవాళ్ళంతా కూడా ఏ ప్రవర్తనతో ఉంటారు, వాళ్ళకి ఎవరంటే ఇష్టము, ఎలా వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటుంది, లైఫ్ స్టైలు, ఏ నక్షత్రాల వాళ్ళతో ఎక్కువగా మంచిగా ఎమికబిలిటీ ఉంటుంది, కంపాటబిలిటీ ఉంటుంది అనేటటువంటిది మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మరి చక్కగా మనకి ఈ makara rashi వారికి ఏముంటుందండి అంటే, ఈ మహిళలంతా కూడా చాలా లీడర్షిప్ క్వాలిటీస్ ఎక్కువ ఉంటాయి చాలామందికి. అంటే పెద్ద పెద్ద కాలేజీల్లో ప్రిన్సిపల్స్గా, పెద్ద పెద్ద ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి ప్రిన్సిపల్స్గా వీళ్ళు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. కొంతమంది ఆడవాళ్ళు చాలా సెల్ఫిష్గా బిహేవ్ చేస్తారు, భయస్థులుగా ఉంటారు. వాళ్ళ ఇల్లు కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి చూపించకుండా, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇవ్వకుండా, కేవలం వాళ్ళ అవసరాల కోసం ఫోన్లు చేస్తూ, వాళ్ళ అవతల వాళ్ళ యొక్క టైంని వేస్ట్ చేస్తూ, ఈ విధంగా రకరకాల అది కొంతమంది యొక్క ప్లానెట్స్ కాంబినేషన్ని బట్టి ఇవన్నీ కూడా జరగడం జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ యొక్క ఈ makara rashi వాళ్ళకి ఏంటంటే వీళ్ళకి సింపుల్గా మీడియం హైట్ అనేటటువంటిది ఉంటుంది. మహిళలు పల్చని బక్కపల్చని శరీరంతో, జీరో సైజ్ శరీరంతో వీళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. వీళ్ళు ఏ విషయంలో అయినా సరే చక్కటిగా నిశితంగా పరిశీలన అనేటటువంటిది ఉంటుంది. మరి నమ్మకం అనేటటువంటిది చాలా లేటుగా నమ్ముతారు వీళ్ళు. లేటుగా నమ్మినా సరే వీళ్ళకి కొంచెం గర్వము అనేటటువంటిది లోపల ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క రాశికి అధిపతి శని, మరి దానికి కనెక్టెడ్ నెంబర్ లక్కీ నెంబర్ 8. మరి ఈ తర్వాత ఎప్పుడైతే 8వ తారీఖు శనివారం లక్కీ డే, మరి ఆ 8వ తారీఖున మనం ఈ శనివారం రోజున కనుక ఏ పనైనా సరే ఈ makara rashi వాళ్ళు కనుక మొదలు పెడితే అది సక్సెస్ అయిపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కాబట్టి makara rashi వాళ్ళు చాలామంది లవ్ మ్యారేజెస్ అనేటటువంటివి చేసుకోరు, అరేంజ్డ్ మ్యారేజెస్ చేసుకోవడని అవకాశాలు ఉంటాయి. ఆ తర్వాత వీళ్ళ యొక్క అంతా కూడా ఉల్టా పల్టాగా వీళ్ళ ఆలోచన అనేటటువంటిది కొన్ని గ్రహాల కాంబినేషన్ వల్ల కొంతమందికి వస్తుందో ఆలోచిస్తారు. దాని ద్వారా వీళ్ళు ఏంటంటే ఎవరిని నమ్మకపోవడము, నమ్మినట్టుగా నటించడము, ఇలాంటివన్నీ కూడా వీళ్ళు చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా వీళ్ళ రూల్స్ను బట్టి వెళ్తారు. అయితే హెల్పింగ్ నేచర్ అనేటటువంటిది కొంతమందికి ఈ makara rashi స్త్రీలకు ఉంటుంది. హైయెస్ట్ పోస్టుల్లో ఉన్నటువంటి వాళ్ళు డిగ్నిఫైడ్గా వాళ్ళు బిహేవ్ చేస్తూ బ్రాడ్ మైండెడ్నెస్తో ముందుకు వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సినిమా రంగంలో అనేకమైనటువంటి వ్యాపార రంగాలలో వీరు తమదైనటువంటి ముద్రతో ప్రధానంగా వీళ్ళు సక్సెస్ బాటలోకి వెళ్తారు. వంటల్లో వీళ్ళు చక్కటి వంటలో నైపుణ్యం ఉన్నప్పటికీ కూడా హోటల్స్లో బుక్ చేసుకోవడము, ఈ పిజ్జాలు బర్గర్లు పిల్లలకి అలవాటు చేయడము, ఇలాంటివన్నీ కూడా కొంతమంది మకర రాశి వాళ్ళకి ఉంటారు. అయితే ఈ మకర రాశి వాళ్ళకి కర్కాటకం సంబంధించినటువంటి రాశులు అంటే ఆశ్లేష నక్షత్రం వాళ్ళతో కంపాటబిలిటీ చాలా ఎక్కువగా ఉండడం ఉంటుంది. రోహిణి నక్షత్రం వాళ్ళతో చాలా ఎమికబిలిటీ అనేటటువంటిది ఉంటుంది. అయితే వీళ్ళ ధైర్యము చేయకపోవడం వల్ల ఈ మహిళలంతా కూడా ఏ జీవితంలో ఒక ఉద్యోగం కానీ ఒక అవకాశాలు కానీ ఎటువంటి మంచి అవకాశాలన్నీ కూడా వీళ్ళు మిస్ చేసుకోవడం అనేటటువంటిది చేస్తారు. వీళ్ళకి ప్రచారం పైన పెద్ద ఇంట్రెస్ట్గా ఉండదన్నమాట. ఏదో జీవితం ముందుకు వెళ్ళిపోతుంది అనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ఇతరులకు చూపించుకోవడం, వీళ్ళకి నాకు ఇన్ని బట్టలు ఉన్నాయి, నేను ఇన్ని కొత్త డ్రెస్సులు వేసుకున్నాను అని ఇలాంటివన్నీ కూడా చూపించుకోవడం మాత్రం నాకు ఇన్ని నగలు ఉన్నాయని ఇలాంటివి చేస్తారు. కాబట్టి దీనివల్ల ప్రయోజనం లేదు అనేటటువంటి విషయం మనకి తెలిసినప్పటికీ కూడా వీళ్ళు గ్రాండ్గా వీళ్ళు అనుకున్నవన్నీ కూడా సాధించుకొని వెళతారు. సినీ రంగంలో ఎక్కువగా బాగా సెటిల్ అవుతారు. ఆ తర్వాత కళాకారులుగా వీళ్ళకి అనేకమైనటువంటి అవకాశాలు అనేటటువంటి ఈ యొక్క మకర రాశి వాళ్ళకి వస్తాయి. ఎక్కువగా ఉద్యోగాలు, ఆ తర్వాత ఆశ అనేటటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది. దురాశ అనేటటువంటిది ఎవరికైనా బస్తాలు బస్తాలు డబ్బులు ఇస్తా ఉంటే కనుక నిజంగానే గోను సంచులు పట్టుకెళ్తే వాళ్ళు ఖాళీ చేసి డబ్బులు పెట్టి కొనుక్కొని తీసుకెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఈ మకర రాశిలో ఉంటారు. ఇవన్నీ కూడా అనుభవపూర్వకంగా మేము చూసి ఈ యొక్క లక్షణాలనే కాకుండా ప్రజలను కూడా చూసి చెబుతున్నాం అన్నమాట. ఆ విధంగా ఈ యొక్క మకర రాశి వాళ్ళు కనుక వీళ్ళ నిర్ణయాలు కనుక మార్చుకుని వీళ్ళు మంచి పద్ధతుల్లో కనుక వెళ్ళినట్లయితే గ్రాండ్ సక్సెస్ అనేటటువంటి వీళ్ళ జీవితంలో వస్తుంది. సో రెమెడీస్ ఈ యొక్క రాశి వారికి మనం రావి చెట్టు చుట్టూ 21 రోజుల పాటు 108 ప్రదక్షిణాలు చొప్పున చేయాలి. నీళ్ళని రావి చెట్టు చుట్టూ నీళ్ళకు పొయ్యాలి. దూరంగా దీపాన్ని పెట్టండి. అగరత్తుల పొగ కూడా దూరాన్ని చూపించి దీపారాధన చేసిన తర్వాత అక్కడ ఆ రావి చెట్టు మొదల్లో కూర్చొని ఆ నీడలో జపం చేసుకోవాలి. ఓం శరవణ భవ అనేటటువంటి మంత్రంతో, ఓం నమఃశివాయ అనేటటువంటి మంత్రంతో మీరు జపం చేసుకోవాలా. ఎన్ని మాలలు తిప్పాలా? మనము మాలకి 108 చొప్పున మరి కనీసము ఒక 5 మాలలైనా తిప్పాలి.
తర్వాత మరి పరమేశ్వరుడైనటువంటి ఈ యొక్క శివలింగానికి చక్కగా మీరు ప్రతి సోమవారము వెళ్ళి శివుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి ఆ తర్వాత శివుడి పైన ఓం నమశివాయ అనేటటువంటి మహామంత్రంతో మీరు అభిషేకం చేయాలి. శుద్ధోదకం మామూలు నీళ్లతో. దీనికోసం ఎవరిని పంతులు గారుల కోసం వెతుక్కోక్కర్లేదు, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలేమో అని భయం అక్కర్లేదు, మీకు మీరే నీళ్లు పోసుకోండి. మారేడాకు కనుక దొరికితే అది తీసుకెళ్ళి పరమేశ్వరుడి పైన పెట్టండి. అలాగే మూడవది, మీ గృహాలలో చిన్నమస్తాదేవి యొక్క హోమాన్ని మీరు చక్కగా చేసుకోండి. ఈ చిన్నమస్తా అమ్మవారి యొక్క హోమాన్ని జరిపించుకోవడం ద్వారా మీరు చక్కగా వృద్ధిలోకి వస్తారు. ఏ పనులైతే అవ్వడం లేదండి, మాకు ధనాదాయం పెరగట్లేదండి అని బాధపడుతున్నారు, వివాహాలు కావడం లేదండి, చేతబళ్ళు చిల్లంగులు ఇవన్నీ కూడా ఉన్నాయండి, మరి ఇవన్నీ ఎలా అండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళంతా కూడా డబ్బులు ఖర్చు అక్కర్లేకుండా ఈ యొక్క హోమంతో, ఈ యొక్క చిన్న చిన్న విధానాలతో మీరు చక్కగా ఈ యొక్క సమస్యల నుంచి మీరు బయటకు పడిపోవచ్చు. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణు సహస్ర పారాయణ చేయండి. కుదరనటువంటి వాళ్ళు లలితా సహస్రన పారాయణ చేయండి. ఓం హ్రీంకారాసన గర్భితా నలసకాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రగళాం శ్రీచక్ర సంచారిణీం అంటూ ఈ అమ్మవారి యొక్క శ్లోకాన్ని మీరు 21 సార్లు మీరు జపించడము, ఆ తర్వాత చూసి రాయడము, లేకపోతే వచ్చేస్తే కనుక చూడకుండా రాయడము ఇలా చేయాలి. అలాగే అమ్మవారి యొక్క శుక్రవారం వచ్చేసరికి అమ్మవారి యొక్క అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున పాయసానాన్ని మీరు వండి, పాయసాన్న ప్రియా త్వక్స్థాప శ్లోక భయంకరీ పాయసాన్నాన్ని వండి అమ్మవారికి నివేదన చేయండి. స్నిగ్ధౌదన ప్రియా ఆవునెయ్యి వేయండి, ఆవునెయ్యి వేసి అమ్మవారికి నివేదన చేయండి. అలాగే మనకి పువ్వులు, ఎర్రటి మందార పువ్వులు మరి చక్కగా ఈ యొక్క రేఖ మందారం ఆ పువ్వుల్ని తీసుకెళ్ళి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి కానీ ఆ పరమేశ్వరుడి పైన కానీ మీరు కనుక పెట్టినట్లయితే బ్రహ్మాండంగా మీరు మీ యొక్క సమస్యల నుంచి అన్నిటిని కూడా బయటపడతారు. మీ సమస్యలన్నీ కూడా మీకు తెలియకుండానే మీకు పరిష్కారం అవుతాయి. శుభమస్తు.